ఫ్రెండ్స్, ఈరోజు సాటర్డే ఎపిసోడ్లో భరణి గారు సంజన మధ్య జరిగిన విషయాన్ని అయితే మాత్రం నాగ్ సార్ అయితే బయట పెట్టడం అయితే జరిగింది. ముఖ్యంగా భరణి గారి గురించి చెప్పాలి అంటే ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, భరణి గారు ఫస్ట్ తనకి సుమన్ శెట్టి అన్న నేను మీకు ఇచ్చేస్తాను అంటే లేదు లేదు నాకు కాదు, నువ్వు ఆల్రెడీ ఆయన ఫస్ట్ ఉన్నారనమాట. సో ఆయన తీసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. కానీ ఆయన అలా చేయలేదు. ఆయన ఏం చేశారంటే సంజన గారికి కూడా ఇవ్వండి, సంజన గారికి కూడా ఇస్తే బాగుంటది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఆయన జెన్యున్గా ఏమనుకున్నారంటే భరణి గారు సంజనాని సుమన్ శెట్టిని ఏదో సెకండ్ ఫినాలే రేస్కి గెలిపించేస్తాము అన్న ఇదైతే లేదు, కాన్ఫిడెన్స్ లేదు, ఎవరికి లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే సంజన, సుమన్ శెట్టి, భరణి ఈ ముగ్గురికి కూడా సెకండ్ ఫినాలే రేస్కి సంబంధించిన కాన్ఫిడెన్స్ లేదు. వాళ్ళు ఎలా అయినా తీసేస్తారని తెలుసు, కానీ అట్లీస్ట్ ఆడియన్స్ వరకైనా సరే వెళ్ళాలి అని చెప్పేసి భరణి గారు అనుకున్నారు. ఓకే, అయితే ఆ, ఇక్కడ సంచాలకుగా ఉన్న టైంలో ఏమైందంటే చాలా మంది ఏమనుకున్నారంటే సంజన గారు ఓకే సంజన గారు భరణి గారికి అడ్డు అవుతారు టాప్ ఫైవ్కి వెళ్ళడానికి, అందుకనే మేబీ ఆయన కావాలని తీసేశారా అన్న క్వశ్చన్ మార్క్స్ కూడా వచ్చాయి. కానీ ఇక్కడ మీకు క్లియర్గా పిక్చర్తో సహా చూపిస్తాను, అదేంటనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. యాక్చువల్లీ సంజన గారికి భరణి గారికి బాగా పెద్ద గొడవ అయింది. దేనికి? టై అయింది కదన్నా, నువ్వు టై అని చెప్పాలి కదన్నా బిగ్ బాస్కి, నువ్వు టై అని చెప్పాలి కదా అన్నా బిగ్ బాస్కి అని చెప్పేసి ఫైట్ చేసింది అనమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే టై అవ్వలేదు ఫ్రెండ్స్. ఇమాన్యుల్ వే రెండు షేప్స్ పర్ఫెక్ట్గా బజర్ టైంకి ఉన్నాయి. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ యారో మార్క్ పెట్టాను చూసారా. అప్పటికి తనుజ వస్తోంది, బజర్ మోగలేదు. కరెక్ట్గా బజర్ మోగే టైంకి తనుజ ఇమాన్యుల్ దగ్గరికి వచ్చింది. తనుజ బజర్ మోగిన తర్వాత విసిరేసింది, అది కౌంట్లోకి రాదు. కానీ షేప్ కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు. ఇదే కళ్యాణ్ అండ్ డెమోన్ ఇద్దరు కలిసి చూసారనమాట, ఎందుకంటే వాళ్ళు చాలా దగ్గరగా ఉన్నారు కాబట్టి. అట్ the same time ఇట్లా అంటే భరణి గారి వైపు నుంచి చూస్తే షేప్ ఫిక్స్ అయినట్టుగా కూడా కనిపించవచ్చు. అందుకని ఆయన ఏమన్నారు, షేప్ ఫిక్స్ అయింది కానీ ఫస్ట్ పెట్టింది ఎవరో మనం కన్సిడరేషన్ చెయ్యాలి కదా, ఎందుకంటే ఫస్ట్ పెట్టిన వాళ్ళే ఎక్కువసేపు కాపాడుకోవాలి ఆ గేమ్లో. సో అందుకని సంజన గారి విషయంలో ఆ నిర్ణయం తీసుకున్నారు భరణి గారు. ఏమని, ఆ ఫస్ట్ ఇద్దరివి ఉన్నప్పటికీ నా బిగ్ బాస్ ఏం చెప్పారు, ఒక్కళ్ళే విన్నర్ అని చెప్పారు. అవునా, ఒక్కళ్ళే విన్నర్ అన్నప్పుడు మరి సంజన గారు విన్నర్ కాదు, ఇమాన్యులే క్లియర్ విన్నర్. అయితే నాగ్ సార్ ఈ వీడియో చూపించారు. ఎందుకు చూపించారు అంటే సంజన గారు అన్నారనమాట, సార్ నేను ఆ టాస్క్ లో గెలిచాను, టై అని చెప్తే బిగ్ బాస్ ఒక నిర్ణయం తీసుకుంటారు కదా అనేసేసి అంటే, అప్పుడు భరణి గారు లేచి సార్ నాకు నేను మొత్తం పాసిబిలిటీస్ చెప్పాను, ఆ బిగ్ బాస్ కి. చెప్తే విన్నర్ ఎవరో చెప్పండి అని పదే పదే చెప్తే ఆ బిగ్ మన నాగ్ సార్ ఏమన్నారంటే మీకు ఒక వీడియో చూపిస్తాను ఉండండి అని చెప్పేసి వీడియో చూపించారు. వీడియోలో చూపించినప్పుడు ఏమైంది, ఆ షేప్ కాస్త పక్కకి వెళ్ళింది. సో ఎప్పుడైతే షేప్ పక్కకి వెళ్ళింది అని భరణి గారు జడ్జిమెంట్ ఇచ్చిండుంటే అక్కడ టై అన్న ఆప్షన్ వచ్చిండేది కాదు కదా. అర్థమైందా మీకు? ఇప్పుడు టై ఎప్పుడవుతుంది, అవతల వాళ్ళు యువతల వాళ్ళకి సేమ్ పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ సంజన గారు ఆల్రెడీ ఆ ఒక షేప్ని తీసేశారు. ఓకే, I mean తీసేయడం అంటే కరెక్ట్ గా లేదు. సో అలా కరెక్ట్ గా లేకపోతే ఇంకా ఆవిడ ఎలా గెలిచినట్టు? ఫస్ట్ పెట్టినా లాస్ట్ పెట్టినా ముందు పెట్టినా వెనక్కి పెట్టినా ఆవిడ గెలిచినట్టు కాదు. సో అదే విషయాన్ని అయితే మాత్రం నాగ్ సార్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే నాగ్ సార్ చెప్పడంతో సంజన యాక్చువల్లీ ఫస్ట్ ఏం జరిగిందంటే సంజన గారు సార్ నేను ఆ భరణి గారి విషయంలో ఆయన సంచాలకగా నేను సాటిస్ఫాక్షన్ లేదు సార్ అని చెప్పేసి అంటే అప్పుడు నాకు సార్ అని ఈ వీడియో చూపించి అంటారనమాట. అమ్మ ఆయన నీకు ఆయనకు ఇచ్చారు సుమన్ శెట్టి, మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను అని చెప్పేసి ఆ వీడియో చూపించడం అయితే జరిగిందంట. అయితే అయితే ఇక నాకు సార్ ఏమన్నారంటే ఆ వీడియో చూపించారు. ఏదంటే సుమన్ శెట్టి గారు భరణిని పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటారు కదా, ఏమని, నా తర్వాత నాకు ఓకే, నా తర్వాత ఎవరు అనేసి. ఎందుకంటే ఆయన పాపం సెల్ఫిష్గా ఆలోచించాల, ఆ టైంకి ఆయన తీసేసుకున్నారనుకోండి మంచి గేమ్స్లో ఆయన ఉంటారు కూడా. అయితే అప్పటికి ఇంకా డెమాన్ ఇమాన్యుల్ కూడా అనుకుంటారు ఇంకా ఆయన ఆపడం కష్టం అనేసి. అయితే సంజన గారు ఏంటంటే ఈ వీక్ అంతా కూడా ఆవిడ ఎందుకో ఏదో చేసేయాలి, ఏదో అది చేయాలి, ఏదో కంటెంట్ ఇచ్చేయాలి, ఎక్కడో నేను వెనక్కి పడుతున్నాను అన్న ఒక పాయింట్ అయితే ఆవిడని వెనక్కి గుంజుతూనే ఉందన్నమాట. సో ఆ విషయంలో అయితే మాత్రం సంజన గారిదే తప్పు, ఎందుకనంటే ఆవిడ కరెక్ట్గా ఫిట్ చేయలేదు, first point. Second point, tie అని బిగ్ బాస్ కి ఇండైరెక్ట్ గా చెప్పాడు భరణి గారు. ఇద్దరిది ఒక్కటే ఉంది అంటే ఇద్దరిది సేమ్ ఉంది కాబట్టి ఇంకొక రౌండ్ ఆడండి అని అనుకునేవాళ్ళు బిగ్ బాస్. కానీ ఆ మాట అనలా బిగ్ బాస్. ఎందుకు, అక్కడ టై అనేది మ్యాటర్ కాదు, ఒక్కళ్ళే విజేత. అయితే ఆ విషయం ఫస్ట్ నాకు సార్ చెప్పడానికి ప్రయత్నించారు, కానీ సంజన గారు వినే మూడ్లో లేదు. ఆయన ఆవిడ ఎందుకు వినే మూడ్లో లేదు అంటే అక్కడ కరెక్ట్ గా ఫిట్ అవ్వలేదు అనేసి ఆవిడ నమ్మట్లా. ఎందుకు, సుమన్ శెట్టి గారు అన్నారు ఇద్దరిది ఫిట్ అయి ఉంది అనేసి అన్నారు అనమాట. ఆయన దూరంగా ఉన్నారు, కళ్యాణ్ డెమాన్ మాత్రమే దగ్గర నుంచి చూస్తున్నారు ఆ గేమ్ ని. ఎందుకంటే వాళ్ళు ఆ టేబుల్ కదిలిపోకుండా ఇటు భరణి గారు అటు డెమాన్ అండ్ కళ్యాణ్, ఇక్కడ మీరు చూడండి డెమాన్ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా చూస్తున్నారు అనమాట. కరెక్ట్ గా బజర్ మోగింది ఇదే టైంకి, నేను అక్కడ అందుకే స్క్రీన్ షాట్ ఇక్కడ తీసాను నేను. అయితే అప్పటికి ఫిట్ గా లేదు, ఫిట్ గా లేకపోతే టై అన్న ఆప్షన్ రాదు. సో అదే విషయాన్ని అయితే నాకు సార్ అయితే మన సంజనాకైతే చెప్పడం అయితే జరిగింది. And at the same time ఆయన గేమ్ లో ఉన్నా కూడా మీకు ఆయన ఇద్దామని అన్నారు. సో ఆయనకి యాక్సెప్ట్ చెయ్యాలి. ఇమాన్యుయల్ చేయలేని పని భరణి గారు చేసినట్టే కదా. ఇమాన్యుయల్ ఎంతసేపటికి నేను ఆడేయాలి నేను ఆడేయాలి నేను ఆడేయాలి అని అన్నారు. ప్లస్ ఇమాన్యుయల్ అక్కడ తనూజాతో పెట్టుకున్నాడు. మీకు ఇంకో విషయం చెప్తాను వినండి ఫ్రెండ్స్, తనూజ కూడా బా ఇమాన్యుయల్ సంజన గారు దూరం అయిపోయినప్పటి నుంచి సన్ ఇమాన్యుల్కి దగ్గర అవ్వడం స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే మళ్ళీ మమ్మ మమ్మ అన్నాడో అప్పుడు మళ్ళీ ఇమాన్యుల్ మీద అరవడం స్టార్ట్ చేసేసింది అనమాట. సో ఇక్కడ తనూజ is a gamer. మనం ఇన్నాళ్ళు ఇమాన్యుల్ గేమర్ అనుకున్నాం కానీ Tanuja also is a gamer. ఒకట్లేండి, ఇప్పుడు ఇంత పెద్ద బిగ్ బాస్ షో, ఇరవై మూడు మంది కంటెస్టెంట్స్, అటువైపు మన ఓటింగ్, ఇటువైపు పిఆర్, ఇటువైపు గేమ్స్. అయితే ఇక ఇదే విషయాన్ని అయితే నాకు సార్ అయితే పదే పదే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ టై అన్న పాయింట్ ఎందుకు వచ్చిందంటే దీనివల్ల. సో భరణి గారికి సారీ అని చెప్తుంది, and at the same time thank you sir, నేను తర్వాత కూడా కలిసిపోయామని చెప్పి చెప్తుంది అనమాట. కరెక్టే, కలిసి లైవ్ లో అయితే ఆవిడ కలిసిపోయారు, but at that point of time maybe ఆవిడ అలా అనుకుని ఉండొచ్చు, మేబీ అది రాంగ్ అయితే కాదు కాదు. సో అదైతే మనం ఏం మాట్లాడాల్సిన అవసరం అయితే లేదనమాట. సో భరణి గారు సంచాలకగా పర్ఫెక్ట్ చేస్తారు, ఎప్పుడైనా సరే ఆయన పర్ఫెక్ట్ చేస్తారు. బట్ ఇది ఏంటంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ అని చెప్పొచ్చు. ఈవెన్ బెనిఫిట్ ఆఫ్ డౌట్ లో కూడా ఆయన జెన్యున్ గానే ఇచ్చారు. ఓకే, జడ్జ్మెంట్ అనేది ఆయన జెన్యున్ గానే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు జెన్యున్ గా అంటే, ఒకవేళ కనుక సంజన ఇద్దరు టై అయింది బిగ్ బాస్ ఏం చేయాలి నాకు అర్థం కావటం లేదు అనేసి ఆయన చెప్పుండుంటే ఆయన మేబీ ఓడిపోయి ఉండుండొచ్చు. కానీ ఆయన ఏమన్నారు, సంజన గారు లేట్ గా పెట్టారు, ఇమాన్యుల్ ఫస్ట్ పెట్టేసేసి దాన్ని కాపాడుకోవడానికి చాలా చివరి వరకు ప్రయత్నించాడు కాబట్టి అలా అది అలా జరిగింది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ భరణి గారిది క్లియర్ జడ్జ్మెంట్, సంచాలకగా ఆయనకి హండ్రెడ్ మార్క్స్. కాకపోతే టై అన్న ఆప్షన్ దగ్గర ఆయన తప్పు చెప్పడం వల్ల ఆయనే గొడవలు ఫేస్ చేయాల్సి వచ్చింది సంజన గారి వల్ల. And at the same time Sanjana గారు కూడా అదే విషయం పైన అరవడం అయితే జరిగిందనమాట. ఎనీవేస్ వీళ్ళిద్దరు గొడవ అయితే చిన్నదే. మెయిన్ అయితే టాపిక్ వచ్చేసరికి తనూజ, సంజన అండ్ వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంది. ఇంకా ఈ రోజు అసలైన సిసలైన సెన్సేషన్ ఏంటి ఏదైనా ఉందా అంటే అది మనం చెప్పాలి అంటే ఖచ్చితంగా ఎలిమినేషన్. ఎలిమినేషన్కి సంబంధించే ఏం జరుగుతుంది అనేది చాలా పెద్ద సస్పెన్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.